గత ఐదు సంవత్సరాల నుంచి ఉన్నాను పార్టీకి మాత్రము గత పదిహేను సంవత్సరాల నుంచి ఈ తెలుగుదేశం పార్టీలోనే పనిచేస్తూ ఉన్నాను గత రాత్రి నుంచి ఈరోజు మార్నింగ్ ఏ రోజు ఏ న్యూస్ చూసినా కూడా ఈరోజు మన తాడి కృష్ణలతా మీద తెలుగుదేశం కార్యకర్తల మీద దాడి చేశారని చెప్పి చాలా విపరీతమైన ఫేక్ వీడియో ఒకటి క్రియేట్ చేసి చాలా వైరల్ చేస్తుంది అసలు జరిగింది ఏంటంటే నిన్న రాత్రి కరెక్ట్గా పదిహారు సమయంలో ఈ గద్దలకొంట ముప్పై రెండు ముప్పై నాలుగు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో జనసేన బీజేపీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అందరూ కలిసి రేపు రానున్న జరగబోబు సంక్రాంతి సంబరాల గురించి మేము ఒకసారి పార్వేట గురించి రూట్ మ్యాప్ చూసుకుందామని తిరుగుతూ ఉండగా రూట్ చిన్న కారు వెళ్తుందా లేదా సార్ది ఒక పెద్ద కారు కదా ఆ కారు ఆ మార్గంలో వెళ్తుందా లేదా అని మేము చూస్తుండగా ఇంతలో ఈ తాడి కృష్ణలత హస్బెండ్ అయినటువంటి తోటపల్లి వెంకటేష్ పూర్తిగా మద్యం సేవించి మా కారును అడ్డగించి అతని ఈ ఈ వార్డు నాది ఈ వార్డుకు సంబంధించినటువంటి కార్పొరేటర్ నా భార్య ఇక్కడ ఏదైనా చేస్తే నేనే చేయాలి నేనే మగాడిని ఇంకెవడు ఇక్కడ మగాడు లేడు అంటూ ఇష్టం వచ్చినట్లు కారు అడ్డం వచ్చి ర్యాండ్ నా కొడకలారా అంటూ ఈ కారులో నుంచి ఇదిగో ఇలా షర్టు విప్పుకొని కారు నుంచి మమ్మల్ని బయట దిగమని చెప్పి ఒక్కరు అసలు చెప్పలేని భాష పదజాలను వాడి మమ్మల్ని చాలా భయభ్రాంత కూడా చేశారు ఎవరో రంగా అంట తన అనుచరుని కూడా తీసుకొని వచ్చి మా మీద కేసు పెట్టడానికి కానీ మమ్మల్ని కొట్టడానికి కానీ చాలా రాడ్లతో కూడా వచ్చారు కానీ మేము ఆ చుట్టుపక్కల వాళ్ళు వచ్చేసరికి మేము అందరిని వెళ్ళిపోమన్నారు సరే పవన్ వెళ్ళిపోయాము ఇంతలోకి సదరు తాడి కృష్ణలత్తా కార్పొరేటర్ ఆ మా ఇదిగానే మామూలుగానే మహానటి మేమేం చేసిందంటే వెంటనే పైకి వెళ్ళి ఒక చిన్న గాజు బెంకుతో కోసుకొని వెంటనే రిమ్స్కి వెళ్ళిపోయి రిమ్స్లో పట్టుకొని మా మీద ఏదో ఒకసారి మేము దాడి చేశాము కొట్టారు పలానా కృష్ణ కృష్ణమూర్తి అంకరెడ్డి కటికాల మనోజ్ అని చెప్పేసి ఒక పది మంది పేర్లు అన్ని ఎవరూ లేరు ఆ రోజు మేము ముగ్గురుము ముప్పై రెండు డివిజన్ అధ్యక్షులు సతీష్ తన కార్యకర్త ఇంకొక అజయ్ అనే వ్యక్తి మేము ఐదుగురు మాత్రమే ఉండి ఈ రూట్ మ్యాప్ చూస్తూ ఉన్నాం ఇందులోకి వాళ్ళ భర్తను తీసుకొని రిమ్స్లోకి వెళ్ళి నా మీద దాడి చేశారని చెప్పి గొడవ పెట్టుకుంది అసలు విషయం ఏంటంటే ఒక వారం క్రితము ఈమె అనధికారంగా కట్టినటువంటి నాలుగు స్టేజ్ల బిల్డింగ్ని మున్సిపాలిటీ వారు దీనికి పర్మిషన్ లేనందున దాన్ని డిమాలిష్ చేయడం జరిగింది ఏది కూడా కొంత భాగం మాత్రమే అది మనసులో పెట్టుకొని ఈరోజు ముప్పై నాలుగో డివిజన్కి సంబంధించినట్టు నేను అక్కడే ఉన్నటువంటి నేను కాబట్టి మెయిన్ నన్ను టార్గెట్ చేసి నన్ను ఏదో చేయాలని చెప్పి కుట్రపూరితన మోసంతో తన లేడీ అని కూడా చూడకుండా ఇష్టమైన భాష పదజాలను వాడారని చెప్పి పోయి అక్కడ రిన్స్లో కేసు పెట్టడం జరిగింది గతంలో కూడా మాకు చాలా ఆమె నుంచి చాలా ఇబ్బంది ఉన్నాయి ఎందుకంటే ఏదైనా సంక్రాంతికి ఒక ఫ్లెక్సీ కట్టాలన్నా కూడా భయం ఎందుకంటే ఫ్లెక్సీ కడితే ఒక కేసు ఎవరైనా కానీ ఏ జనసేన కార్యకర్త కానీ తెలుగుదేశం కానీ ఏదైనా ఫ్లెక్సీ కట్టాలంటే భయం అంటే కట్టకూడదు మేమే కట్టాలి ఎందుకంటే నేనే అక్కడ అనే దురుసుగా మాట్లాడటం జరిగింది ఇది ఎన్నోసార్లు జరుగుతూ ఉంది ఈమె ఇప్పుడు మేమేదో అన్నారంటుంది ఆమె ఎమ్మెల్యే గారిని కూడా నాలుగు వస్తా అనేంత రేంజ్ ఉన్నామని మనమేం చేయగలము మేము చిన్నపాటి కార్యకర్తలు ఆమె మేము ఏ రోజు దూషించలేదు ఇంకోటి కూడా అన్నింది ఆమెని ఇంట్లోకి వెళ్ళి లాక్కుని వచ్చి కొట్టారనింది నా ఇంటికి సీసీ కెమెరాస్ ఉంటాయి ట్వంటీ ఫోర్ అవర్స్ ఆన్లోనే ఉంటాయి ఆమె కనుక వాళ్ళ భర్తని కనుక ఆమెను కనుక మా వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి మా కార్యకర్త కానీ నేను కానీ ఎవరైనా వాళ్ళ ఇంటి ముందుకు వచ్చి ఆమె చేయిచూసినా లేదా ఆమె ఏదైనా మేమైనా ఇష్టమైన పదజాలంతో మాట్లాడిన అసభ్యకరంగా నేను బహిరంగంగా వచ్చి ఆమె క్షమాపణ చెప్తాను లేదంటే మా జనార్దన గారికి నాకు మా కార్యకర్తలందరికీ స్థానిక చర్చ్ సెంటర్లో వచ్చి మాకు క్షమాపణ చెప్పాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం ఈ ముప్పై నాలుగు ముప్పై రెండు తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ బీజేపీ పార్టీ కుటుంబ సభ్యుల తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం ఇవి ఇంతే కాదు ప్రతి ఒక్క ఎవరైనా ఇల్లు కట్టుకోవాలనుకోండి వాళ్ళ ఇంటి ముందు ఇసుక పడితే ట్యాక్స్ కట్టాలి ఏమికి రాళ్ళు పడితే ట్యాక్స్ కట్టాలి ఈమె ఎన్నో చాలామందిని భయబ్రాంజులు చేసి ఈరోజు ఆ హౌస్ కట్టడం జరిగింది ఇప్పుడు నా పక్కన ఉన్నటువంటి రామ్ నాయుడు ఇతను ఆర్ఎస్ ఈవెంట్స్ అధినేత ఇతను ఎన్ని నాలుగు సంవత్సరాలు కష్టపడిన ఒక రేకుల షెడ్ కూడా కట్టలేడు ఈ రోజుకి కట్టలేకపోయాడు ఎందుకంటే ఈ రోజు నాడు ఖర్చులు అలాంటివి కానీ ఈమె గెలిచిన కార్పొరేటర్ రెండు సంవత్సరాల్లోనే నాలుగు సంవత్సరాలు నాలుగు స్టేర్ల బిల్డింగ్ కట్టింది అంటే ఎంత అనధికారంగా ప్రజల్ని దోచుకుందో రాజీవ్ అపార్ట్మెంట్ కాస్తా అంటే తీసినా ఈ ట్యాక్స్ కట్టాల అంటే మీరు అర్థం చేసుకోండి ఒకసారి ప్రజలు ఈరోజు ఏదో మీడియా ముందు నేను కోసుకున్నాను అసలు అది చేశాను ఇది చేస్తానని ప్రజల్ని ఏదో మోసం చేస్తుంది ఇలాంటి మోసపూర్వక చర్యలు ఈ వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి వాసు గారు కూడా ఇలాంటి కార్యకర్తలు కనుక ఉంచుకున్నట్టయితే ఇంకా భవిష్యత్తులో కూడా ఇప్పుడు మొన్న వచ్చిన మెజారిటీ కన్నా ఇంకా దారుణ మెజారిటీతో కూడా పడిపోయే అవకాశం ఉంది కాబట్టి మేము మళ్ళా హెచ్చరిస్తున్నాము తెలుగుదేశం పార్టీ తరఫున ఇంకెవరైనా సరే మా కార్యకర్తల జోలికి వచ్చినా మమ్మల్ని ఏదైనా చేసినా మాత్రం సహించేది లేదు భవిష్యత్తులో ఎందుకంటే మీరు గత ప్రభుత్వంలో కూడా నా మీద ఐదు కేసులు పెట్టడం జరిగిందండి ఐదు కేసులు ఎఫ్ఐఆర్లు ఈమె ఈమె కనుసైగల్లోనే స్టేషన్ మొత్తం ఉండేది అలా చేసుకున్నప్పుడు ఆ రోజు ఐదు ఐదు సంవత్సరాలు గవర్నమెంట్లో అలానే ఈ ఐదు సంవత్సరాలు గవర్నమెంట్లో కూడా ఈమెదే చల్లాలని చెప్పి వీళ్ళ మొగుడు వీళ్ళ భార్య ఇద్దరూ కలిసి నానాభీభత్తం చేస్తున్నారు మా కళ్ళ ముందు రాత్రి వాళ్ళ మాంగవారు అయినటువంటి సోమశేఖర్ని రెండు దౌడలు పెట్టి కొట్టింది అంత అతని వయసు డెబ్బై ఐదు సంవత్సరాలు ఈరోజు అతని ఫోటో పెట్టుకొని మాత్రమే ఆ గెలవగలిగింది కానీ ఆమెను చూసి వాసన చూసి ఎవరు ఓటేయలేదు ఒక తోటపల్లి సోమశేఖరం చూసి మాత్రమే ఆమె ఓటేయడం జరిగింది కానీ అలాంటి వ్యక్తిని రాత్రి మా పిల్లలందరి ముందు కొట్టడం మా అందరికీ చాలా బాధాకరంగా ఉంది అది మాత్రం చాలా తీవ్రంగా ఖండిస్తున్నాము ఇంకోటి ఏంటంటే ఈ రెండు పేర్లలో రామ్ సాయి నాయుడు మనోజ్ పేరు కూడా పెట్టింది వాళ్ళు కూడా అసలు యాక్చువల్గా వాళ్ళకి దీనికి ఎలాంటి సంబంధం లేదు ఎందుకంటే వాళ్ళు కేవలం నాతో మాట్లాడుతూ ఉన్నారు కానీ గతంలో రామ్ సాయి నాయుడు మీద అనధికారంగా ఇంకో కేసు కూడా పెట్టడం జరిగింది వాళ్ళని దృశించి వాళ్ళని కొట్టడం కూడా జరిగింది ఆ తమ్ముని అది మనసులో పెట్టుకొని ఈరోజు వాళ్ళే మీద కేసు పెట్టాలని చెప్పి చాలా ప్రయత్నించింది ఇది ఎలాంటి దీనికన్నా దారితీస్తే మాత్రము పార్టీ తరఫున మేము ఎలాంటిది ఉపేక్షించేది లేదు ఇది దయచేసి హెచ్చరిస్తున్నాము ఇది లాస్ట్ అండ్ ఫైనల్ దయ మా కార్యకర్తలు కానీ మమ్మల్ని కానీ ఏదైనా మోసపూర్వకంగా ఏదైనా ఇరిగిచ్చాలని చూస్తే మాత్రం గతంలో లాగా ఉండదు ఈరోజు మా గవర్నమెంట్ ఎంతసేపటికి భవిష్యత్తు పిల్లకాయలకి అభిష్ ఏదైనా గ్రామ వాళ్ళు కానీ వార్డుల్లో కానీ మేము ఎంత అభివృద్ధి చూసుకుంటున్నాం కానీ ఎంతసేపటికి ఏ పథకం వచ్చిద్దా అక్కడ ఏం పనులు వస్తుందా టెండర్లు వాడుకుందామా నీ అంతసేపటికి దాని మీదే ఉంది కానీ నీ భవిష్యత్ అంతా నీ భవిష్యత్తు అందరికీ తెలుసు ఈరోజు నువ్వు చెప్పక్కర్లేదు రాష్ట్రంలో నీ భవిష్యత్తు తెలుసు స్టేట్లో కూడా నువ్వు అంత మేము మారుమోగిపోయావు నీ పేరు తాడకిష్ణ లేదంటే అబ్బో ఆమా అలా ఉంది నీ పేరు ఒక్కసారి ఇప్పటికైనా భవిష్యత్తు నువ్వు చూసుకొని నీ రాబో ఐదు కాదు పదేళ్ళు మాదే గవర్నమెంట్ ఉంటుంది దయచేసి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడమని చెప్పి మేము తెలుగుదేశం పార్టీ తరఫున జనసేన పార్టీ తరఫున బీజేపీ పార్టీ తరఫున హెచ్చరిస్తున్నాం ఒక రాత్రి జరిగిన ఇన్సిడెంట్కి నిజంగా ఏమనాలో తెలియదు అక్కడ లేని వ్యక్తిని నేను అనమాట అంటే ఆవిడ చెప్పడంలో ఒక ముఖ్య ఉద్దేశం ఉందండి ఆవిడ బంధువు నేను నిజంగా చెప్పాలంటే మా అత్త ఆట చెప్పుకోవడానికి నాకు ఇప్పుడు సిగ్గుచేటుగా ఉండొచ్చు కానీ ఆవిడ ఎదుగుదలకి మొదటి నుంచి నేను చూసిన వ్యక్తిని కాబట్టి దగ్గరగా చెప్తున్నాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అడ్డం పెట్టుకొని గత రెండు సంవత్సరాలుగా దగ్గర దగ్గర ఎంత లూటీ చేశారంటే రెండు సంవత్సరాల క్రితం ఒక చిన్న రేకులు ఇంట్లో ఉండేవాళ్ళు ఈరోజు నాలుగు స్టేర్ల బిల్డింగ్ అది గద్దలగుంట గ్రామ ప్రజలందరికీ తెలుసు ఒక గద్దలగుంట గ్రామ ప్రజలే కాదు ముప్పై రెండవ డివిజన్ కార్పొరేటర్ అంటే ఒక కార్పొరేషన్లోనే హడలు పుట్టించిన వ్యక్తి ఈవిడ వైఎస్ఆర్సీపీ ఫైర్ బ్రాండ్ అని పేరు పెట్టుకుంది కానీ దేనికనేది నాయకుల దగ్గర మెప్పు కోసం వాళ్ళ పార్టీ నాయకుల మెప్పు కోసం మాత్రమే ఈవిడ ప్రతిరోజు నిద్ర లేచిన దగ్గర నుంచి పడుకున్నంత వరకు ఎవరిని దూషిస్తే పాలనలో కట్టిన ప్రతి బిల్డింగ్కి ఐదు లక్షల నుంచి పది లక్షలు వసూలు చేసిన వైనం అది కార్పొరేషన్లో తన సహచరులు కూడా తెలుసు ప్రతి ఒక్కరికి ఈరోజు అన్ని వైపులా బ్లాక్ అయిపోయేసరికి తను రాత్రి చేసింది ఏంటంటే మేము జనసేన పార్టీ మన తెలుగుదేశం పార్టీ ఎవరైతే కూటమి అభ్యర్థులు ఉన్నామో ఫస్ట్ సంవత్సరం మన ప్రభుత్వం స్థాపించి మొదటి సంవత్సరం సంక్రాంతి పండుగని చాలా గొప్పగా జరుపుకోవాలి గత కొన్ని సంవత్సరాలుగా గద్దలగుంట పాలెంలో పార్వేటని చాలా ఘనంగా నిర్వహిస్తాం ఎన్టీరు మన ఏపీ స్టేట్లోనే సంక్రాంతి రోజు పార్వేట జరిగే ఏకైక ప్లేసు మా గద్దలగుంటపాలెం స్టేట్లోనే పేరు పొందిన గద్దలగుంటపాలెంలో గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి వాళ్ళ పేర్లే అనమాట ఈ తోటపల్లి వెంకటేషు వీళ్ళ పేర్లే వినిపించాలన్నమాట ఇంకెవరి పేర్లు వినిపిస్తే వాళ్ళు ఒప్పుకోరు ఈ సంవత్సరం కూటమి ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి ఆ కడుపు మంట ఆ కడుపు మంట ఏదైతే ఉందో దాన్ని ఎలా కక్కాలో తెలియక సంబంధం లేని వ్యక్తులకి రాత్రి ఎవరికి సంబంధం లేని వ్యక్తులకి మేము మామూలుగా కారులో వస్తుంటే షర్ట్ ఇప్పుకొని అతను అంతటా అతనే కింద పడిపోయి అందరూ నన్ను కొట్టారు చేశారని చెప్పి రిమ్స్కి వెళ్ళి ఆవిడ ఇరవై మంది చూశారనమాట స్థానికంగా ఇప్పుడు ఆవిడ కేసు పెట్టింది కాబట్టి ఒక్కసారి పోలీసు వారు కూడా దాన్ని ఎంక్వైరీ చేయవలసిందిగా ఒక మంచి ఎంక్వైరీ చేసి ఆవిడే చెప్పింది సీసీ కెమెరాస్ ఉన్నాయి పది మంది అటాక్ చేశారు మా మీద అందులో ముగ్గురు పేర్లు మాత్రమే తెలుసని ముగ్గురు మాత్రమే రాత్రి అక్కడ టీడీపీ పార్టీ జనసేన పార్టీకి సంబంధించి ఐదుగురు మాత్రమే ఉన్నాము మేము కేవలం ప్రోగ్రామ్కి సంబంధించి షెడ్యూల్ మాత్రమే మా ఎమ్మెల్యే గారు అయిన కూటమి అభ్యర్థి ఎమ్మెల్యే జనార్దన్ గారు రేపు ఆ పార్వేటికి ఎలా రావాలి ఆ కారు ఎలా తీసుకెళ్ళాలి అనేది ఒక షెడ్యూల్ ప్రకారం మేము దాన్ని చూసుకుంటున్నాం కాబట్టి వాళ్ళు వచ్చేసి ఈ గొడవ క్రియేట్ చేస్తే దీన్ని ఇప్పుడు రేపు జరగకుండా చేయొచ్చు అనే ఒక ఒక్క ఉద్దేశం తప్ప ఇంకేమీ లేదు నేను ఈవెంట్స్ చేస్తానన్న సంగతి ప్రతి ఒక్కరికి తెలిసిందే ఆ ఈవెంట్స్లో భాగంగా మాత్రమే నేను రాత్రి ఈ ప్రోగ్రామ్ షెడ్యూల్ని చూడడానికి మాత్రమే అక్కడికి వచ్చాను దానిలో వెళ్ళి అక్కడ రిమ్స్కి వెళ్ళిన తర్వాత ఎవరో రంగా అనే వ్యక్తి ఇతను ఇతను ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే అంటే వీళ్ళు తీసుకొచ్చిన ఒక వ్యక్తి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఒకటికి పదిసార్లు ఒక ముగ్గురు పేర్లు అనమాట అంటే మనం ఒక విషయాన్ని పదే పదే మళ్ళీ చెప్తూ ఉంటే ఇది చీటింగ్ మెంటాలిటీ అనమాట వీళ్ళు దొంగ సాక్ష్యాలు చెప్పుకోవడం దొంగల్లాగా బతకడం వీడియోలు తీసుకోవడం అతను వాయిస్ ఓవర్తో ఆ అంకిరెడ్డి సాయి అతని దగ్గర ఒక ఉంది తోటపూర్ కృష్ణమూర్తి అది ఆవిడ మీదకు వచ్చేశాడు అసలు అతను పదకొండు గంటల పదిహేను నిమిషాల దాకా గద్దల గుంటలోనే లేడు గొడవ అంతా అయిపోయిన తర్వాత వీళ్ళని రిమ్స్కు తీసుకెళ్ళడానికి మాత్రమే అతను వచ్చాడు అది ఏంది అతన్ని తోడు పిల్చుకున్నారు ఈ దొంగ సాక్ష్యాలకు మాత్రమే అతను ఉంచాడు ఆ వాయిస్ అవర్ మొత్తం అతనిది జనసేన పార్టీకి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈరోజు కూటమిలో భాగమైనటువంటి జనసేన బాగా బలం బలం పుంజుకుంటుంది ఇలాంటి అవినీతి మరకలు ఉన్నోళ్ళు ఈ జనసేన పార్టీని ఆ కండో కప్పుకొని దాన్ని పులుంకోవాలని చెప్పి ఆశతో కోరికతో వాళ్ళ నాయకుల దగ్గర మెప్పు పొందడం కోసం ఈరోజు మేము జనసేన పార్టీ అని చెప్పి చాలా మీడియా ఛానల్స్కి ఇచ్చారు ఆవిడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముప్పై రెండో డివిజన్ అంతే కార్పొరేటర్ జనసేన పార్టీకి ఆవిడకి ఎటువంటి సంబంధం లేదు గత పదిహేను సంవత్సరాల నుంచి పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే పార్టీ స్థాపించక ముందు నుంచే వీళ్ళు జనసేన పార్టీ స్థాపించిన తర్వాత ముందు నుంచే ఆయన అభిమానులుగా గద్దలగుంటలో వీళ్ళు మాత్రమే ముప్పై రెండో డివిజన్ అధ్యక్షులు దండే సతీష్ గారు వాళ్ళ సహచరులు అందరు ఉన్నారు నవీను ఇట్లా చాలామంది అనిల్ గారు అందరూ వీళ్ళు మాత్రమే జనసేన పార్టీ వీళ్ళని గతంలో ఇదే సంక్రాంతి టైంలో పవన్ కళ్యాణ్ గారు ఫ్లెక్సీ కట్టారన్న ఒక కారణంతో ముగ్గురు వ్యక్తులు ఒక వ్యక్తి రంగ అనే వ్యక్తిని తీసుకొని వెళ్ళి ఆ ముగ్గురు వ్యక్తులు చూడండి మన యాక్చువల్గా వీళ్ళు ఒకటింటికి రిమ్స్లో దీనస్థితిలో పడిపోయి ఉన్నారు మీ అందరికీ ఆ వీడియోలు వచ్చినాయి ప్రెస్ మీట్ ఇచ్చింది కూడా రెండు గంటల లోపు ఇది జరిగింది రెండున్నర తర్వాత అది ప్రతి ఛానల్కి ఒక్కసారి ఇది చూసుకుంటే మీకు అర్థమవుతుంది ప్రజలు ఇవన్నీ మేము పోలీస్ డిపార్ట్మెంట్ వారికి నేను ఆల్రెడీ రాత్రి కూడా ఇన్ఫార్మ్ చేస్తున్నాను ఈరోజు సబ్మిట్ చేస్తున్నాను వీళ్ళు అరాచకాలేం కాగవు దయచేసి మళ్ళీ సంస్కారం ఉంది మారతారు మారతారు అనుకుంటున్నాం ప్రజాసేవ ప్రజాసేవలో వచ్చిన ప్రతి ఒక్కళ్ళు పార్టీలు ముఖ్యం కాదు ప్రతి ఒక్కళ్ళు ప్రజాసేవ చేయాలి మన ఏరియాని ఎలా డెవలప్ చేసుకోవాలి ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మేము ఏం చేయాలి ఎలా చేయాలని మేము యువత ఇంతమంది యువత ఉన్నారు ముగ్గురు వ్యక్తులు అండి కార్పొరేటర్ గుర్తుపెట్టుకొని ముగ్గురే ముగ్గురు వ్యక్తులు రాత్రి వెళ్ళింది వాళ్ళ సహచరుడు వాళ్ళిద్దరు మాత్రమే వెళ్ళి వాళ్ళకు వాళ్ళే చేతులు కోసుకొని కేసు పెట్టుకున్నారు దయచేసి జనసేన పార్టీకి వాటి టీడీపీ పార్టీకి ఆ కార్పొరేటర్కి ఎటువంటి సంబంధం లేదు ఆవిడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్పొరేటరు తాడి కృష్ణలత మాత్రమే ఆవిడ అఫీషియల్గా ఎక్కడా కూడా జనసేన పార్టీలో జాయిన్ అవ్వలేదు గారికి ఇవ్వాల్సిన డబ్బులు కూడా మీ మొత్తం వాళ్ళకి లిస్ట్ ఉంది అది మేము మీడియాకి అటు అలాగే మనం వాళ్ళు ఫోన్పే ద్వారా ఎంత ట్రాన్సాక్షన్ జరిగింది వాళ్ళ చీటీ డబ్బులు ఎంత ఇవ్వాలనేది మేము డిపార్ట్మెంట్ వారికి పోలీస్ వారికి ఈరోజు ఈవినింగ్ ఇస్తాము ఎమ్మెల్యే గారికి ఆల్రెడీ చెప్పున్నాము ఈ ఇలాంటి ఫేక్ ఎలిగేషన్ని ఏ పార్టీ కూడా సహించదు మీ పని మీరు చేసుకోండి న్యాయం ఎవరు ఎవరి వైపు ఉంటే ఖచ్చితంగా మీ మాకు మా మీ సపోర్టు ఖచ్చితంగా మా సపోర్ట్ మీకు ఉంటుందని చెప్పి ఎమ్మెల్యే గారు మా హామీ ఇచ్చున్నారు ఖచ్చితంగా ఈవిడ అవినీతిని త్వరలోనే మీడియా ముఖంగా మేము బయటపెడతాము రానున్న సంక్రాంతిని చాలా గొప్పగా జరుపుకోవాలన్న మాకు ఉద్దేశంతోనే మేము రాత్రి వాళ్ళ అక్కడ ఉన్నామే తప్ప ఇంకెటువంటి మాకు ఉద్దేశం లేదు ఆ కార్పొరేటర్ ఎంత సంపాదించుకున్నా మాకు సంబంధం లేదు మాకు మా గద్దలగుంట పాలెం మేము ఎలా డెవలప్ చేసుకోవాలి మాకు ఎలా ఉద్యోగాలు రావాలి మేము ఎలా చదువుకోవాలి ఎలా మా పిల్లలకి భవిష్యత్తు ఉండాలని మాత్రమే ఆలోచిస్తున్నాం ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి ప్రజలందరూ చూస్తున్నారు ఒంగోలు ప్రజలకి జిల్లా ప్రజలందరికీ ఇటు రాత్రి చిన్న అలిగేషన్ వల్ల ముప్పై రెండు అధ్యక్షుడు దండే సదస్సుగా మాట్లాడుతున్నాను రేపు సంక్రాంతికి ప్రోగ్రామ్ ఎలా చేయాలని చెప్పి రామ్ సాయిని పిలిపించి గాంధీ దగ్గర మేము ఎట్లా ప్రోగ్రాం చేయాలి జనార్దన్ గారిది రియాజ్ గారిది అని మాట్లాడుకుంటా ఉన్నాము మాట్లాడుకున్న క్షణంలో తోటపల్లి సుబ్బయ్య అనే వ్యక్తి వచ్చి అక్కడికి వచ్చి రాత్రి తాగి ఎట్లా పడితే అట్లా మాట్లాడడం దోష ప్రదాన్ని మాట్లాడడం కారు కడ్డంబడి కారుని కూడా పంపించకుండా వేరే విధంగా అంటే తల్లుల్ని అమ్మల్ని చెల్లెల్ని అక్కల్ని తిడతా ఉండటం ఎట్లా పడితే అట్లా మాట్లాడడం చక్క వెప్ప తీసి కొట్టుకుందాం రండి చూసుకుందాం రండి అని ఎట్లా పడితే దోష పదార్థాలతో మాట్లాడడం మాట్లాడింది కాక మళ్ళీ నేనే అడ్డం తీశాను ఆ వీడియో క్లిప్స్ ఇంకోటి చూపించమంటే మీకు చూపిస్తాను కావాలంటే నేనే అతను పక్క తీసుకొని చూపించాను అంటే రాన్న ఎందుకు మనకు ఎందుకు గొడవ పక్క వెళ్ళాం అన్న నేను నేనే తీసుకెళ్ళాను పక్కకి అక్క తీసుకెళ్ళిన మరుక్షణంలో వాళ్ళ ఆవిడ పైనుంచి వచ్చి అతను నేనే నేనే చెప్పాను వాళ్ళ ఆమెకి కూడా ఇట్లా అక్క తీసుకెళ్ళిన అక్క అంటే వాళ్ళ ఆవిడ మళ్ళీ పైకి వెళ్ళి డ్రెస్ మార్చుకొని వచ్చి చేతులు కోసుకొని ఇదంతా స్క్రిప్ట్ ఒక రంగ అనే వ్యక్తి వల్ల మొత్తం జరిగింది అందుట్లో టీడీపీ పార్టీకి కానీ జనసేన పార్టీకి కానీ ఎటువంటి తప్పు జరిగే ప్రసక్తే లేదు మేము ఏంటంటే రేపు సంక్రాంతిని ఎలా చేయాలా జనసేన పార్టీ తరఫున టీడీపీ పార్టీ తరఫున బీజేపీ పార్టీ తరఫున ఎలా కూటమిలో ఎట్లా బాగు చేయాలా అని చెప్పి మేమందరం మాట్లాడుకునే క్షణంలో అట్లా సుబ్బయ్య అనే వ్యక్తి వచ్చి గందరగోళం చేయడం సృష్టించడం జరిగింది అందువల్ల కృష్ణ జనసేన పార్టీకి ఎటువంటి సంబంధమేమి లేదు కృష్ణ లత రియాజ్ అన్న సమక్షంలో కానీ పవన్ కళ్యాణ్ సమక్షంలో కానీ పార్టీలో జారలేదు ఇంతవరకు కూడా రియాజన వైఎస్ఆర్సీపీలో గెలిచిన వ్యక్తి కృష్ణలత తాడి కృష్ణలత అనే వ్యక్తి కార్పొరేట్ జనసేన పార్టీలో గెలవలేదు రియాన సమక్షలు గెలవలేదు ముప్పై రెండు డివిజన్ అధ్యక్షులు నేను చెప్తున్నాను మరి ఎవరు జరలేదు ఎటువంటి సంబంధం తాడి కృష్ణలతకి జనసేన పార్టీకి ఎటువంటి సంబంధం అనేది లేదు